మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
భావనలు అలాంటి ప్రవర్తన అలవాటు చేసుకొని కలిసిమెలిసి ఉంటూ ప్రకారం మన పూర్వీకులు అనుభవించే రంగరించి మేడ నుంచి మనకు ఈరోజు శ్రీరాంపురం గ్రామానికి మీ గ్రామస్తులు ఇచ్చిన స్వాగతానికి ధన్యవాదాలు. దాంతోపాటు ఈరోజు గ్రామంలో ఉన్న యువకులందరూ కలిసి ప్రజల సహకారంతో శ్రీరామనవమి ఉత్సవం చేయడం చాలా సంతోషం. మీ అందరికీ నా అభినందనలు, పిల్లలందరికీ శుభాకాంక్షలు. మన దేశం వికసిత భారతం కావాలి, బాగా వికసించినట్టు ఎట్లా శక్తివంతమైన భారతం కావాలి అంటే ఒక రకంగా రామరాజ్యం కావాలి. శ్రీరామచంద్రుడి యొక్క రాజ్యంలో ఆకలి దప్పులు ఉండేవి కాదు, అవినీతి ఉండేది కాదు, అశాంతి ఉండేది కాదు, అరాచకం ఉండేది కాదు, అకృత్యాలు జరిగేవి కాదు. సుఖశాంతులతో ప్రజలు నివసించేవాళ్ళు, ఒకరికొకరు కలిసిమెలిసి మంచి చెడు విషయంలో సహకరిస్తునేవాళ్ళు. అలాంటి రామరాజ్యం కావాలి. శ్రీరామచంద్రుడు ఆదర్శ పురుషుడు, శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు, శ్రీరామచంద్రుడు సత్యవాక్ పరిపాలకుడు, శ్రీరామచంద్రుడు పితృవాక్ పరిపాలకుడు, తండ్రి మాట జవదాటిన వాడు. శ్రీరామచంద్రుడు ధర్మాన్ని అనుసరించి తన జీవితాన్ని దానికి అనుగుణంగా నడుపుకునేవాడు. రాముడిని దేవుడు నామం మనం మిగతా దేవతలు పూజిస్తాం, కానీ రాముడు సాక్షాత్తు విష్ణువు యొక్క అవతారం అయినప్పటికీ కూడా ఆయన సామాన్య మానవుడిగా ఎలా జీవించాలి అని దేశానికి, ప్రజలకు, ప్రపంచానికి ఒక ఆదర్శాన్ని చూపించడానికి వచ్చాడు. ఒక సాధారణ మానవుడిగా ఎలా చేయాలి, తల్లి పట్ల, చెల్లి పట్ల, అన్న పట్ల, తమ్ముడి పట్ల, గ్రామం పట్ల, ఊరి ప్రజల పట్ల ఎలా నడవాలనే విషయాన్ని రామచంద్రుడు మనకు బోధించాడు. అందుకే పెద్దలందరూ చెప్పారు రామరాజ్యం కావాలని చెప్పారు. ఆ తర్వాత ఏ ఏ కాలంలో అంటే ఏ సీజన్లో ఏ పని చేయాల్సి వస్తే ఆ పని చేసేవాడు. వాడి యొక్క ఉపయోగం ఎక్కువగా చేయడం వల్ల చాలా అశాంతి పెరుగుతూ ఉంది, పిల్లలు కూడా దారి తప్పుతూ ఉన్నారు, క్రమశిక్షణ లోపిస్తూ ఉంది. సరిగా వాడారు నిత్య జీవితంలో కూడా వాడు సరిగా నడుచుకోలేకున్నారు. ప్రతి ఒక్కరూ అందరూ సూర్యోదయానికి ముందే లేయాలి, వీలైతే సూర్యోదయంతో పాటు లేయాలి.